అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? అరటి పువ్వు ఊరగాయ అండి. అరటి పువ్వు ఊరగాయ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మీ అందరికీ కూడా నచ్చుతుందని చెప్పేసి నేను ఈ రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ ఊరగాయ తినడం వల్ల చాలా మంచిదండి, మీ అందరికీ మంచిదే. మనకి కనీసం వీక్లీ వన్ టైమ్స్ కాకపోయినా సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా సరే ఇది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు అరటి పువ్వు పెద్దది ఒకటి తీసుకున్నాము. తీసుకొని దాంట్లోనే ఇలా కట్ చేసాము. కానీ చేతికి మాత్రం ఆయిల్ అప్లై చేసుకొని మీరు కట్ చేయాలి ముందు. ఇగోండి చూస్తున్నారు కదా, దాని మధ్యలోని పువ్వు మధ్యలోని కాడ తీసేసాము. తీసేసి ఇంకోటి తీస్తున్నాం, చూస్తున్నారా? అలాగా పై కిందన ఒక లేయర్ ఉంటుందండి, ఆ లేయర్ కూడా తీసేయాలి. తీసేసి ఆ కింద కాడ కూడా కట్ చేసి పారేయాలండి. అదే చేదు, అది చాలా చేదుగా ఉంటుంది. మనకు ఊరగాయ రెడీ అయిన తర్వాత కూడా చాలా చేదుగా ఉంటుందండి. అందుకని చెప్పేసి అవన్నీ తీసేసుకోవాలి. బాగా మనం అన్నీ క్లీన్ చేస్తూనే ఇంకా మనం అలా తీస్తూ ఉంటే ఇంకా లాస్ట్లోనే ఒక ఫ్లవర్లా ఉంటుంది, అది కూడా కట్ చేసి వేసేసుకోవాలండి, అది పారేయకూడదు. చూస్తున్నారు కదా ఎలా తీస్తున్నాం ఏంటంటే దాని మధ్యలో ఇలా ఉంటాయండి ఫ్లవర్స్. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇంకా తెలియని వారికి కూడా మా ఛానల్ గురించి చెప్పి ఇంక సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. మా ఛానల్లో రెసిపీస్ అన్ని చాలా సింపుల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్ ఇలాగ మనం తీసేసామా. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్తాను. కొంతమంది కట్ చేసి క్లీన్ చేస్తారండి. కట్ చేసామంటే నల్లగా అయిపోతాయి, ఊరగాయ కూడా అంత బాగోదు. అందుకే నేను కట్ చేయకుండా మీకు ఇలా చూపిస్తున్నాను, ఇలాగ ఎలా క్లీన్ చేసుకోవాలనేది. ఆ గ్రీన్ కలర్లో కాడ ఉంది కదండి, అది నేను తీయడం మర్చిపోయాను. నేను తర్వాత తీసాను, మీరు మర్చిపోకూడదు అని చెప్పేసి అని మీకు ఫస్టే చెప్పాను, మీకు తీసేసుకోండి అనేసి. నేను తర్వాత తీసి కట్ చేసిన తర్వాత తీసి పారేసాను. చూస్తున్నారు కదా, ఇలాగా నిమ్మకాయ నిమ్మకాయ నిమ్మ చెక్క ఇలా వాటర్లో పిండేసి దాంట్లోనే ఒక ఐదు నిమిషాలు నానబెట్టండి. నానబెట్టడం వల్ల మిగతా చేదు కూడా ఉంటుంది కదా, అది కూడా పోతుంది. అప్పుడు మనకి ఏంటంటే తినడానికి కమ్మగా ఉంటుంది అన్నమాట, తినగలుగుతాము. నేను చెప్పాను కదండి, నేను కట్ చేసినప్పుడు పారేసాను అనేసి, అందుకని క్లీన్ చేసేటప్పుడు కూడా నేను పారేయలేదు. మీకు వీడియో తీయాలని ఆతృతలోనే అవి కట్ చేయడం మానేసాం, మర్చిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మనం నానబెట్టిన తర్వాత ఇలా తీ కడిగి తీసేసుకోవాలి. మూడు నాలుగు సార్లు కడగాలండి, ఒక్కసారి కడగడం కాదు. ఇది ఇంత మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే మన ఊరగాయ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. అందుకని బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వేయింగ్ స్కేల్లో మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇప్పుడు చూస్తున్నారా, ఇలాగా వేయింగ్ స్కేల్ మీద నేను చింతపండు పెట్టాను. అది ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంది. అలాగా మీరు ఫోర్ టైమ్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అది ఎయిటీ గ్రా హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలండి ఖచ్చితంగాన. ఇది చూసారు కదా, ఈ ఈ దగ్గర దగ్గర సిక్స్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది కదా, టూ హండ్రెడ్కి ఎక్కువే ఉంది. మీకు వేయింగ్ స్కేల్లో చూసారు కదా. వెల్లుల్లి ఫ్లేవరు నాకైతే ఎక్కువగా ఇష్టం ఉండదండి, అందుకని చెప్పేసి నేను ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. కానీ యాక్చువల్లీ అయితే అవి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. మీరు హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకోండి. కారం నేను తక్కువ తీసుకున్నానండి, యాభై గ్రాముల కారం ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మా ఇంట్లో కారం ఎక్కువ తినరని కారం తక్కువ తీసుకున్నాను. ఒక స్పూను ఆవాలు, పావు స్పూన్ మాత్రమే మెంతులు వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు, చేదొస్తుంది. నేను అంతే వేసాను. చూస్తున్నారు రెండు బాగా వేయించుకోవాలి. మెంతులు కొంచెం మనకి కలర్ మారుతాయి అన్నమాట. అంతవరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టి వేయించకండి. ఆవాలు కొద్దిగా వేడి మీద వేయిస్తే సరిపోతుంది. అవి పొడి చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. వెల్లుల్లి పొట్టు తీసేసి కచ్చపచ్చ గ్రైండ్ చేసేసుకోవాలి. చింతపండు కూడా వేడి నీటిలో నానబెట్టి అది కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వెల్లుల్లి ఉంది కదా, వెల్లుల్లి మనం నూనెలో నూనె అయితే నాకు పావు లీటర్ నూనె పట్టిందండి. అంటే నేను ఫస్ట్ ఈ వేపడానికి మాత్రమే ఆయిల్ వేసాను. తర్వాత నేను మళ్ళీ ఆయిల్ వేడి చేసి మళ్ళీ యాడ్ చేశాను అనమాట టూ డేస్ తర్వాత. ఎందుకంటే నాకు టూ డేస్ తర్వాత ఆయిల్ సరిపోలేదు, అందుకని నేను పావు లీటర్ ఆయిల్ నాకు ఖచ్చితంగా నాకు బాగా పట్టిందండి. మీరు పావు లీటర్ ఆయిల్ అనేది తీసుకోండి. అది కూడా మీరు పల్లి నూనె, నువ్వుల నూనె తీసుకుంటేనే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా నేను ఆ వెల్లుల్లి వేగిపోయాయి కదా, వేగిపోయిన తర్వాత ఇలా కట్ చేసేసాను కదా. ఈ ఫ్లవర్స్ చూపించాను కదండి మీకు, అది అరటి పువ్వు అంతా అవన్నీ కట్ చేసేసి చక్కగా దీంట్లో వేసేసి బాగా వేపేసుకున్నాను. నూనెలో బాగా వేగాలండి. కొంచెం కలర్ మారితే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాత్రం అస్సలు బాగోవు, ఏగదు. ఎందుకంటే మాడిపోతుంది, మనకు చేదు వచ్చేస్తుంది, అసలు తినలేము కూడా. అందుకే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి పెట్టుకొని వే వేపుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కారం మనం తీసుకున్నాం కదా, ముందే వన్ యాభై గ్రాముల కారం తీసుకున్నాం, వేసేసాము. ఇప్పుడు ఉప్పు మీకు ఎంత టేస్ట్ మీ టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఏంటంటే మీరు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే మీరు ఎప్పుడు తినే దాని మీద కొద్దిగా ఎక్కువ వేసుకోండి. వేసుకుంటే మనకు నిలవ ఉంటుంది, అందువల్ల ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, మెంతుల పౌడర్ కూడా వేస్తాను. ఇంగువ వేయాలండి. ఇంగువ వేస్తే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, మనకు అరుగుదల కూడా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేను చేసిన ప్రతి రెసిపీలో ఇంగువ వాడతాను. చూస్తున్నారు కదా, ఇలాగా మనం బాగా వేపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత కారం అది కొంచెం వేగుతుంది కదండి, ఆ స్మెల్ అది పోయిన తర్వాత ఇప్పుడు చింతపండు కూడా మీకు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోమన్నాను కదా, అది కూడా వేసేయాలి. చింతపండు మళ్ళీ చెప్తున్నానండి, వంద గ్రాముల చింతపండు ఉంటేనే బాగుంటుందండి, అంతకుమించి మీరు తక్కువగా వేయొద్దు. ఎందుకంటే ఒక పువ్వు మనకి రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. అది పెద్ద పువ్వు అయితే, చిన్నదైతే తక్కువ ఉంటుంది. అప్పుడు మీరు చింతపండు తగ్గించుకోండి, ఎందుకంటే చింతపండు నుంచి రుచి అంతా వస్తుంది అన్నమాట, దీని చేదు అనేది తగ్గుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత మనకు ఆయిల్ పైకి తేలుతుంది కదా, పైకి తేలినప్పుడు స్టవ్ ఆపేయాలన్నమాట. మా ఛానల్లో రెసిపీస్ అనేవి చాలా సింపుల్గా ఉంటాయండి. కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. ఇంకా ఇన్స్టెంట్గా రెడీ చేసుకుని ఎలా రెడీ చేసుకోవాలి విత్ వితౌట్ ఆనియన్ కూడా, అలాంటి రెసిపీస్ కూడా మా దాంట్లో ఉన్నాయి. Thank you. మీరు ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ పక్క వారికి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నాకు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత, చల్లారిపోయిన తర్వాత ఇలా నేను గిన్నెలో తీసేసానండి. తీసేసి చూపించగా six hundred seventy one grams వచ్చింది. అది కూడా మీకు చూపించాను. మా రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.